దేవి చిన్ననాడ బాబా కట్టుకొని ఏ ప్రకారంగా చదువుకుంటది పెద్ద బిడ్డ దైమావా. అమ్మ చెల్లెని దాదా హటేనమ్మా రామ రామ పచ్చి పాల వస్తానమ్మా రామ రామ పావురంగా దాదా రామ రామ ఉగ్గుపాల వస్తానమ్మా రామ రామ ఉగ్రంగా దాదా పట్టే రామ రామ. అరరర సాధంగా పెంచగా మనం అంత రోజులు అవుతాయి అన్నందుకే అవనన్నారు. ఆ బిడ్డ దైమవతి దేవి సాధుకోవంగా చిన్న బిడ్డ దేవికి రక్తం ముద్ద. ఒక నెల రెండు నెలల ముందు మూడు నెలల బిడ్డ పెరుగుతుంది, మూడు మూడు ఆరు నెలల బిడ్డ పెరగబట్టినవా. అయ్యయ్యో
అరే
చెల్లె దేవి కావాలి పెరిగి పెద్దదని కావాలి, ఎంత నా చెల్లి కావాలి అవ్వా. వారి స్థానంగా పెంచంగా చెల్లె రామరామా ఏడాది చెల్లె కూడా పెరగబట్టే ఏడాది చెల్లెనమ్మా దేవి కావా. ఏడాది రెండేళ్ల ముందు మూడేళ్ళ చెల్లె పెరిగింది, మూడు రెండు ఐదేళ్ళ చెల్లె పెరిగింది అవలారా. తప తప అడుగులేసి తల్లి కడవలు తిన్నాడు, అక్క కడవలు తిరుగుతుంది. పసి పిల్లగాళ్ళకు ఏ మాట చెప్తే గా మాటని పిలుస్తారు అన్నారు.
ఇక చిన్న బిడ్డ దేవిక ఇక అమ్మని పిలుస్తుంది బిడ్డ రమా. కన్న తండ్రి ఆలోచన పడ్డు, నా పెద్ద బిడ్డ దైమవ్వా పదేళ్ళ బిడ్డ అవుతాను, నేను కొడుకు లేను. ఏయ్ నా ఇల్లు ఎల్లకాలం ఉన్నారు, నా ఇద్దరు బిడ్డలు నా ఇంట్లో ఉండాలి. నా పెద్ద బిడ్డ కిల్లిరికం పెట్టుకుంటా ఇల్లిరికం పెట్టుకుంటా వచ్చిన అల్లుడిని కొడుకు లెక్క చూస్తా. ఏయ్ కాశమ్మ పోషమ్మ ఓర్చి చిన్న బిడ్డ పెద్ద పెరిగినాడు ఏ ఊరికి ఏ పల్లె కన్నిచ్చి పెళ్లి చేస్తా. వచ్చిన నా బిడ్డ చిన్న బిడ్డకు రాక పోకళ్ళు రాయబారం ఉన్నది, మా అక్క ఉన్నది, మా బా ఉన్నాడా అని నేను ఇవాళ ఇంత రేపమంటే నీ భూమి నేను భూమి మీద ఉన్నప్పుడు నా పెద్ద బిడ్డ గిల్లిరికం పెట్టుకుంటానా అని ఇక పదేళ్ళ బిడ్డకు చూడు నేను పెళ్లి చేస్తానన్నాడు. అమ్మమ్మ నాలుగు రాజ్యాలు ఒకటి మూడు డెబ్బై ఆరు దేశాలు తిరిగి బిడ్డకు తగిన పిల్లగాని కాయమాకులు చేసుకుంటాను. మరి బిడ్డతో చెప్పలేదు రాఘవ రామచంద్ర కన్న తండ్రి ఆ బిడ్డ ఫోటో పట్టుకోని రాధే అమరకురాదు రాఘవ రామచంద్ర ఒక్కరాజు ఎట్లా బయలుదేరుతున్నాడు. రామ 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 దేవుడు దేవుడు రామ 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 దేవరామ బాబా రామ రామ రామ
పోతా రామాయణే
రాజు పిల్లగాని దాడల్లా పిల్లగాని దాడల్లా
పచ్చ పేర్లు
నడుము నొత్తాంది.
రాజవర్తం ఉన్నాడా?
పొలం పెళ్ళైనా కూడా మొన్న.
తగ్గుని అక్క పిల్లగాని దాడల్లా
పెట్టేటోళ్ళ ముచ్చాలు పెట్టేటోళ్ళ మురిగే కాలువలయ్యా ముచ్చాలు పెట్టేటోళ్ళ నారా నారా ఏ
వాడాలు వెళ్ళినాడా వాడాలు వెళ్ళినాడా వరి మేడలు వెళ్ళినాడా? అయ్యో రాజు వాడాలు వెళ్ళినాడు.
పెట్టోళ్ళ కుర్బాలు పెట్టోళ్ళ కుర్దే గోలయ్యా కుర్బాలు పెట్టోళ్ళ కుదరలేరు నాయనా కుదరలేరా?
రామ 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 దేవరాయ అమ్మ రామ రామ.
రామా
వారి అప్పటికిప్పటికి అన్నారు ఇంట్లో ఈగ రాలితే బయట బొమ్మలు రాలనాట. నాలుగు రాజాల మాట ఒకటి డెబ్బై ఆరు దేశాలు తిరుగుకుంటూ వస్తా అంటే వచ్చడి తొవ్వలో అది పాణేంద్ర నగరమమ్మా. పాణేంద్ర నగరం వేలేదు పాణేంద్ర మహారాజు రాజైరుడై రాజే పాణేంద్ర మహారాజు కొట్టాల కాడ ఉన్నాడాట. ఎర్రటి ఎండల్ల రాజు రాజు అమరంగరాజు వద్దంటే దుమ్ము కొడి దూపలైతానే ఆట. రాజు కొట్టాల వేటికైనా కొట్టాల వేటికైనా రాజవత్త ఉన్నాడా దేవా కొట్టాల వేటికైనా.
గోదల కొట్టాక పెళ్ళ తీస్తాడు పాణి మహారాజనమ్మ. రాజు పెండ కల్లో తీస్తామున్నాడే రామనా. అరే కొట్టల గారికి అమరంగరాజు ఏరుకున్నాడు.
రాజు అమరంగరాజు కొట్టాల వేటికి వచ్చిండు నాయనా. మానాటి పెద్దలు ఎర్రటి ఎండలు వస్తారు, నేను దూపలైతారు. అయ్యా కొట్టల తమరు ఉన్నారు, మంచిళ్ళు ఉన్నాయా తండ్రి?
అయ్యా నీళ్లున్నాయి అన్నప్పుడు అక్కడ సాధమైనది శాంతాడు ఒక్కిన్నది. నీళ్ళు తాగు పోయి నీళ్ళు ఏదుకొని నీళ్ళు తాగమన్న పానేంద్ర
రాజు అమరంగ మహారాజు బాయికాడికి వచ్చాడు. ఏయ్ ఒక్కడ నీళ్లు చేసుకున్నాడు, కాళ్ళు రెక్కలు కడుక్కున్నాడు. కడుపు నిండా నీళ్లు తాగి నోటి వెళ్ళిపోయినా కర్మ ఎట్లా ఉండు. అయ్యా మానాటి పెద్దలు,
అయ్యా ఏ ఊరు మీది ఏ పల్లానా?
మాది అమరంగ నగరం, అమరంగ నగరం వేలేదు. నా పేరు అమరంగ మహారాజు, నా భార్య పేరు హైమవతి. నా పుణ్య బగడబ నాకు కలిగిన నాకిద్దరు బిడ్డలైన పెద్ద బిడ్డ దైవవతికి పెళ్లి చేస్తాను. నాలుగు రాజ్యాలు ఒకటి ఊరు డెబ్బై ఆరు దేశాల పంట వస్తాను. ఏ ఊరికి ఏ పల్లె విని పిల్లగాడు కాయమాకులు కాదు. అట్లా ఒకడే ఊరు ఏ ఊరినైనా అది
అట్లా అవపడే ఊరు అది పాండేంద్ర నగరము.
పట్టణ నగరం ఏలే రాజు పేరు ఏం పేరు?
బాబా ఆ ఊరి రాదు ఎవరాడు? అయ్యా నేనేంటినా ఊరిలో రాదైతే రాజ్యం వెళ్ళడానికి పెండలిస్తూనే ఉంటుంది, పేర్లు పెడతారు కావచ్చు, కానీ కులం తప్ప చెప్పుకోవద్దు. ఆ పాణేంద్ర నగరం రాదు, నేనేనయ్యా పాణేంద్ర మహారాజు, నా పేరు
ఈ భార్య పేరు ఏం పేరు? నాయన పుణ్యపు గర్భాన్ని కలిగిన కొడుకులు ఎంతమంది, బిడ్డలు ఎంతమంది?
భవనాది దేవి. నాకు ఇద్దరు కొడుకులు, పెద్ద కొడుకు భవనశీల, చిన్న కొడుకు రమాశీల.
పుణ్యపు గర్భాన కలిగిన నీకు ఇద్దరు కొడుకులు రాజైన నువ్వు కాపు వాళ్ళ కింద తీట ఉన్నానన్నావు. ఈ పెద్ద కొడుకు బ్రహ్మణశీల మహారాజుకు పెళ్లి చేసినవా నాయన?
అయ్యా మాకు పొద్దుంటే మాపలేదు, మా పుట్టే మళ్ళీ రేపు లేదు. ఒక్కరోజు ఎక్కడ బదులు ఒక్కరున్నది. నా పెద్ద కొడుకు చదువు బంధు పెట్టి కొడుకు పట్టుకొని కొడుకు చేయను పోయిపోతాడు. నా కొడుకు తవుడో మరి తబెడో అరసో తెత్తనే కాలం వెళ్తుంది. అయ్యా నేను ఇరిపేదే వాళ్ళ మాకెవరిస్తారు నాన్న పిల్లలు.
నిరుపేద నిన్నప్పుడు రాజు అమరంగ రాజుకు కడపల చేయి పెట్టి కలబెట్ట సన్నమని పిచ్చనా. మరి ఎప్పటికిప్పటికన్నారు పేదింటి పిల్లగాడైతే నాయన తనిగుంటాడవ్వా. ఈ పేదింటి పిల్లగాడు తీసుకొని పోయి నా బిడ్డ దైవతికి పెళ్లి చేసి పిల్లగాని రాజ్యం మీద పెడతా. అయ్యా పాణేంద్ర మహారాజా, నా బిడ్డకు ఏ ఊరికే పల్లె పోయినా పిల్లగాడు కాయమాకులు కాలేదు.
ఏమిటయ్యా?
నీ రోజు రోజు నీ కొడుకు కొడుకు పట్టుకొని కొరసేను పోయే కూలికెందుకు పోవాలి? నా ఎమ్మడి నా ఇంటికి తోలు, నా ఇంటికి తోలితే నా బిడ్డ దైవతికి నీ కొడుకు పెళ్లి చేస్తా. పెళ్లి చేసి నానా రాజమల్లా ఏలబెట్టదానా, రాజమల్లా ఏలబెట్టదానా. అయ్యా నీ కొడుకు నా బిడ్డను పెళ్లి చేసుకుంటే నానా ఆయన అన్నవు తింటాడు నీ కొడుకు, ఆయన బట్ట కడతాడు నీ కొడుకు.
అరే మా నాన్నప్పుడు ప్రభారి పాండ్యనుకున్నాడు.
చలో చలో
అయ్యా నా పెద్ద కొడుకు భవన రాదు కొడదేనో వేయండు.
అరే అటువంటి
నా కొడుకు అత్తినాక కొడుకు ఒకవేళ బట్టి నేను పోతున్నంటే తోలుతా, లేకపోతే నువ్వు వడ్డీ వెళ్ళిపోవాలన్నాడు. అవ్వ రాజు నువ్వు తీసుకున్నామా పాని ఎంత రాదు కాదు. అరే అయ్యా రమ్మని ఆ పాని మహారాజు అమరంగరాజు తీసుకొని భార్య ఉంటే గుడిసెవేటకి గుడిసెవేటకి అంత ఉన్నా రాను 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 గుడిసె ముందు చేరుకున్నారే. అయ్యా చోట గుడిసె మన్నడు నా భార్య ఎత్తందో మరి. అవునా
పవన్య అయ్యో
అవునా దానికి ఏం లేదు రా.
సబటికెళ్ళి అగో అయ్యా నీ పిల్ల బోరింగ్ బోరింగ్ కొడుతుంది.
ఓ కప్పుడు ఉండే ఈ బోరింగ్ నీళ్ళకు అందరికీ వచ్చేది.
అగో అగో అగో
జొన్నలు పెడతాను,
బోరింగ్ కొడుతుంది బాబా, నువ్వు జొన్నలు పెడతావా?
జొన్నలు పెడతాను పాడవాడి. ఎవర్రా బాడుకో?
మా ఆయన లేడు, గుడిసెలో రండి
మా ఆయన లేడు. గుడిసెలు ఎందుకురా బాడుకావు?
అట్టగా మా మీ ఆయన వచ్చినాక కూర్చొని మీ ఆయన వచ్చినాక మాట ముచ్చట మాట్లాడిపోతాడు.
ఏముంటారా మేమే గుడిసెలో దెబ్బేస్తా ఓడిసే. ఇత్తులు లేవు, కొత్తలు లేవు.
అవునా
పెండదే వేయండు ముండకొడుకు అటే పోయిండు. ఎప్పుడు అత్తడో పోయిన సరే పెట్టినా పొలగాడో కొరసేను పోయే వేయిండు. ఇక ఆయన పెండ చేసినాక వాడు వాళ్ళు జీతం ఈత పట్టుకత పెన ఈయన వేయిండు. పోయే వెనకడ కూలితే పట్టుకతా అవ్వ తెస్తాను ఆడు వేయిండు, వాడు ఆడు వేయిండు, ఇటు వేయిండు. ఇంటికాడ ఎవరు
ఎవరన్నా రాని
చిన్న పొలగాడో బల్లెకి పోయిండు, ఇంటికాడ ఎవ్వరు లేరు.
ఇంటికాడ ఎవరు లేరు, ఎవరా రాని.
ముగ్గురు ముగ్గురు మూడు దిక్కుల.
ముగ్గురు మూడు దిక్కుల నేనే ఉన్నా. పోయిన ఎసరు పెట్టినా పొయ్యిల కట్టె పెట్టినా. ఆఫ్ ఆఫ్
అవునా
ఎవర్రా బాడుకో?
నేనే వచ్చిన పాణిన మహారాజును.
వస్తానా నాగవయ్యా, వస్తానా నాగవయ్యా, నా ప్రాణ వల్లభ వస్తానా నాగవయ్యా.
దీనికి అన్నీ దీనికి
నీ మార్చను గడిదొంగ పిల్లవనత్తు
ఇదే ఇలా పోయి
ఏడి ఏది
అంతే కదా బాబు.
ఏ నేనే మాట్లాడుతుంది
ఇప్పుడు పోయే పోయి పెన్న కాడ తీస్తే పెన్న పెన్న పోయిన ఎదురు పెట్టు అన్నాడు. ఆయనకు అర్థమైంది పాపము నా కట్టం.
నీ కష్టం మాకు మాగరిక నీకు లైన్ ఎత్తా
ఆ పొయ్యిలో ఊది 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 నా కళ్ళన్నీ ఊది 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 బాగా
ఓరా సల్లని నా సల్లని అదో కనువేరే నీ
కలువ లేకైపోతాడు. నీ నీ నోటీస్ పోయి ఇలా పోయి
ఏం లేదే, నీ ఏం పట్టుకొచ్చింది?
పెన్నది ఏమైనా అక్కడ తెస్తారండి కదా.
లేదమ్మా,
అయ్యో మరి గాలెవరు?
మన ఇంటికి వద్దాం చుట్టపని.
నీ తాడు ఇటు అవుతున్నాడు అటు అవుతున్నాడు వెనుకోడు అయ్యను కోడు చిన్న కోడు వీడు పెద్దవాళ్ళని తీసుకొస్తాం రా కొడుకో. ఏమని పెట్టాలి కొంచెంగా దీని మందం నువ్వు చేసుకుని నువ్వే తాగుతీరా ఆడుకోవు. గిసోని గిసోని గుంజిగాలు పిల్లలని చేసుకోవాలరా. గిసోని గిసోని గుంజిగాలు పిల్లలు కావాలరా.
ఓయ్యా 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 మన పాలకిత్తా, ఓయ్యా మన పాలకిత్తా అవే దీన్ని.
ఆడవాళ్ళకి అందరం కూడా తర్ర బాడుకోవాలి అంటే ఇది భూమి రాగలరు ఇది.
మరి నువ్వు ఎట్లా అంటున్నావా? ఎందుకు చేసుకోవాలరా అంటే
అవును ఇదే సారగా తాగు గుంజిగాలు చేసుకోవాలి.
అట్లే కదమ్మా, వాళ్ళు ఎవరో కాదు, వాళ్ళ అమరాంగ నగరం అమరాంగ రాజు. ఆయన గర్భాన కలిగిన ఇద్దరు పిల్లలట. వాళ్ళ పెద్ద పెద్ద బిడ్డ దహిమోది దేవి పెళ్లి చేస్తారట. మన పెద్ద కొడుకును ఇల్లు తోలమన్నాడు.
నిజమాను
సరే ఎంతైనా పేదలో తోలుతానని ఒప్పుకున్నా.
నీదే మనవయ్యా మనవయ్యా నీదే మనవయ్యా మనవయ్యా నీదే దుమ్మయ్య ముండ కొడక తోలుతాను ఒప్పుకోవడానికి నీకెందుకు బుద్ధి లేదు, నీకెట్ట జ్ఞానం లేదు, నాకెట్ట మా నేనేమన్నా పాడతావు,
నీకెట్ట జ్ఞానం లేదు, నాకెట్ట మానవ లేదు. లేదవది లేదవది తో తోలుతేందవా నా బాధ అనిపిస్తుందవా నిన్ను.
నాకు లేదు నీకే కదా. నీ నువ్వు వచ్చమనుభయ్యా ఎదిగిన కొడుకు ఒక్క పొలగాడుంటే నువ్వు మనం చేసుకుని నువ్వే
అరే కాదని
ఓ
తినబడుతుంది. వాడితే కొరసేను పోతే మనం పుట్టెళ్తాను. అవలా బాబు నువ్వు అర్థం చేసుకో నిమ్మలంగా.
బాబాను I love you.
అయితే ఆ పొలగాడు ఒక్క పొలగాడు ఎదిగిన పొలగాడు ఉంటే కొరసేను పోయిపోతే మనం ఏమైనా నాన్న పుట్టకెళ్ళబట్టే ఎదిగిన పొలగాడు అంటే మనకి మనకేమన్నా మనం ఎవరు చేస్తారా బాడుకావు?
ఓ గాయద
అత్త పోయిద్ద
నువ్వే ఒక్కటే పొక్క వేస్తే నువ్వు
ఓ గాయద అట్లా కదా పొలగాడు మొత్తం అది పోయి రాజ్యం వెళ్తుంటే అయ్యో కొడక ఏం లేదని మనం మెయిన్ నాడు నాలుగు రోజుల పాటు ఆదుకుంటాడు.
అత్త పోయిద్ద
అయ్యి మామ అత్తరు కాదనుకుంటే ఓ తవ్వాడు అరసుడో ఇటు పంపుతాడు. ఎంతైనా కొడుకుని తోలుదాం.
మనం ఇట్ట అనుకున్న నువ్వు నువ్వు అంటావు, నేనంట పొలగాడు ఏమంటాడు?
కొడుకు వచ్చినాక మెల్ల కొడుకు బతిలాడాలి, బుదరకియాలి.
వాడు అంటే ఎట్ట కావాలి?
ఏ నీకు ఆవిడే వాడు పోవాలంటే
వాడు వాడు బాబా వాడు వాడు నువ్వే పోరాదు.
అవునైతే
ఏం చెయ్యు వాడు పోనన్నావు.
నేను పోయింది లేదా వాళ్ళే అడిగింది నా అడిగింది.
ఓ గాయద వాళ్ళు డబ్బులు వాడు పోనా అనుకో, లంజ కొడుకు లంబడి కొడుకు నువ్వు తిట్టు.
నాకు తిన్నాను
ఇయ్య నేను మూలకున్న కట్టెలకు రెండు పెట్టు పెడతా నిన్ను.
అవ్వో గిదే సంది అనుకోని కొట్ట. అవ్వో ఎన్ని కొట్టే లంజ కూడా
అయ్యో రూయాటి కొడుక మీ అయ్య కొడతానా నువ్వు బాగా పడతా శర పడతా నువ్వు అను.
పొల్లగాడు వినాలనా మరి బాగా వచ్చావు కొడుకు రాని
ఏ మెల్ల మెల్ల ఉంటా మెల్ల మెల్ల ఆడిస్తా.
నిన్నే కొడతారా?
వాళ్ళు విజయాల మీద ఉన్నప్పుడు పెద్ద కొడుకు భవన సేన రాజురా
రాదురా
బుడలు పట్టుకొని కొరదన్న చేరువయ్యమైన కొడుకు ఇంటికేటి గద్దమ్మ రామ రామ
అమ్మా రామ రఘురా రామ రఘురామ.
రాను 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 ఇంటి ముందు ఏరుకున్నాడే.
ఇంటి ముందుగా జనాలు ఇంటి ముందు ఎవరో కొత్త ఒరే ఎవరు కొత్త చెప్పులు ఎవరు హీరో
ముగ్గురు ఎవరో రెండు వందల యాభై వస్తాయో
ఎవరు చెప్పుల ముగ్గురు లెక్క అవపడుతున్నారు.
మరి లేవో లేవు
ఏం చేయాలి పేదోళ్ళం, ఏం చేయాలి? ఒక్క పొలగాడే మాకు ధీరే.
దీరే వాడు
అయ్యో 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 ఓ
అమ్మా ఈ చెప్పులు ఎవలే?
చుట్టాలు వచ్చారు.
మన చుట్టాలు ఎవరున్నారు?
అయ్యో లేవు, అసలు లేరా
చుట్టాలు లేరు ఆరా ఊళ్ళే.
అమ్మా మన చుట్టాలు ఎక్కడిదే?
చుట్టాలు లేరు అంటే మామ వచ్చాడు. మామ
నీ తోడబుట్టిన అన్నదమ్ములు ఎక్కన్నారు, నాకు మీన వాళ్ళు ఎక్కన్నారు?
వీడేమంటాడు, కొడతాడో తిడతాడో పోతాడు. ఆ ముసలుడు గాలిపోయే కంపన్నాడు, తీసుకొచ్చి అలగబెట్టిడు. కొడుకా అయితే లేనప్పుడు లేరు కానీ మా తోడబుడితే మా అవుతారా మా వాళ్ళ అమలంగా అనమాట. ఆయన కాడ ఇద్దరు బిడ్డలట, పెద్ద బిడ్డ పెళ్లి చేద్దాం వచ్చినట, గుడిసెకాడికి వచ్చినట. గుడిసెకాడికి వచ్చినాక ఇక మీకిద్దరు కొడుకు ఈ లంచ గురించి కానీ ఆ లంచ మీ మీ ఆయన అడిగిందట. నేను అడిగితే నాకు ఇద్దరు కొడుకు, ఓ ఈ ఉబ్బుసుడు ఆగుతారా, ఓ ఒక్కడంటే ఇంత మూడు తాగింది. ఇక నాకు ఇద్దరు కొడుకులు, నా పెద్ద కొడుకు పెళ్లి చేసి చదువుకున్న పిల్లవాడు ఆయన అన్నాడు. నీ పెద్ద కొడుకుని తోలితే నాకు ఇద్దరు బిడ్డలు కాబట్టి పెద్ద బిడ్డకు పెళ్లి చేస్తే ఇంత ఇంట్లో ఉంచుకుంటాను ఆయన అన్నాడట. ఆయన నా కొడుకుని తోలుతున్నావు ఈ గురించి తీసుకొస్తారా?
కొడుకు సంబరపడ్డరా ఇల్లు మీనోనికి ఎంత ఓపిక ఉండాలి. ఎదిగిన కొడుకును నేను వదిలి మేము అత్తరే. అవ్వా ఎంత ఎడ్డి దానివమ్మ, ఎంత పిచ్చి దాని అమ్మరావే పనవాతి. ఎదిగిన కొడుకు నవ్వో నేను వెళ్ళి పోతినవా, మిమ్మల్ని ఎవరు దాస్తారు?
కొడుకును పోతేనవ్వా
ఓ తల్లి పవనవాతి అవ్వా ఇల్లు పోతే తొక్కుడు బండకి ఎంత ఓపికండు అంత ఓపిక ఉండాలన్నరే. ఓ ఆడేదన్నా అడగూడ పని చేస్తే వారి ఎక్కడ పడ్డోడు ఎక్కి తినేటోడా అని ముందు ముచ్చట పెడతారు.
అవునా అబ్బా
అవ్వా ఎక్కడ చూస్తారు?
వెనకెక్కువే పెడతారు
అవ్వో ఇల్లు అన్నమాట
మాట
నోటికెల్లా వచ్చినది నేను వెళ్ళి పోలేనే.
చేనవ్వా
అవ్వా నేను పోతే నా తమ్ముడు చదువుకునే పిల్లగాడు మిమ్మల్ని ఏం పెట్టి సాడకాలే, తమ్ముడు చిన్నవాడే.
కొడుకా అవ్వా నేను ఎదిగిన కొడుకుని వెళ్ళిపోతే తమ్ముడు చిన్నవాడు ఏం పెట్టి సాదుకుంటున్నావు అవ్వా? అరవై ఏళ్ళ పెద్ద మనుషులు మీరు, మీకు అన్నం పెట్టే వాళ్ళు ఎవరు ఉన్నారన్న.
మా కొరకు నాయన నువ్వు ఎన్నాళ్ళు రేఖల కట్టం చేస్తావు, నీ బతికెందుకు పెడతావు? వాళ్ళ కొడుకు వాళ్ళకు ఒక్కగాను ఒక బిడ్డ అంటే ఎదిగిన బిడ్డకు పెళ్లి చేస్తాను, మీ మామయ్య రాజ్యం నిన్నేన పెడతారాట. అక్కడ వెళ్ళిపోతే నానా ఆయన తిండి తింటావు కొడక, ఆయన బట్ట కడతావు నానా. ఎక్కడుంటే మీరా బుద్ధిమంతులు అయితే ఇక్కడ అవన దాదుకోవచ్చు, ఆయన దాదుకోవచ్చు, అక్కడ అత్తమామన దాదచ్చురా కొడుకు. మీకు తినబోతే తిండి లేని వారు నేను గుడిసెలో ఎన్ని రోజులు వస్తారు అవ్వ, నేను పోతే మీకు అన్నం పెట్టే దిక్కులేదన్నావు. మీ మామయ్య రాజ్యం నీ చేతులు పెడితే కొడుకు నువ్వు ఎక్కడున్నా నీ చేతులు అన్నం ఉంటే మా కడుపు నిన్నట్టే నానా. ఎట్లనో కాదు కొడుకు, అక్కడ పోయినాక నువ్వు రాజ్యం వెళ్తుంటే దేశం వెళ్తుంటే తమ్ముడు కట్టము చేయన్నాడు. మేము అరవై ఏళ్ళు పెద్ద మనుషులు ముసలి వాళ్ళమై మా కన్నం లేని నాడు కొడుక. ఓరి చిన్న కొడుకు రమశీల రాజా అన్న దగ్గరికి వెళ్ళిపోయి అన్న వాడికి రమ్మని ఒకవేళ నీ ఇంటికి తమ్ముని తోలినాడు. ఓరి తమ్ముడా రమ్మని మీ మామ ఇడిసిన బట్టాలుంటే తండ్రికి పంపుతావురా, మీ అత్త ఇడిసిన బట్టలుంటే నాకన్నా పంపుతావురా కొడుకా. మీ మామ ఇడిసిన దోతులు మీ అయ్యకు పంపుతావు, మీ అత్త ఇడిసిన బట్టలు ఉంటే నాకు పంపుతావురా. నువ్వు విడిసిన బట్టలు ఉంటే తమ్ముని పంపుతావు, అవను ఆదుకో తమ్ముడా, అయ్యను ఆదుకో తమ్ముడా అని మాకు కొన్నాళ్ళ పాటుగా మాకు పచ్చంగా పంపుతావు నానా. ఇక్కడ అత్తమామను దాదవచ్చురా, అవ్వయ్యను దాదవచ్చురా. ఎన్నాళ్ళని రెక్కల కట్టం ఎత్తువు, నీ రెక్కలు పిండి ఎత్తువు నానా. ఇక్కడున్నా ఒకటి అక్కడున్నా ఒకటి నానా. కన్న వాళ్ళ ఆ మాట కొడుకో మాట కల్లా దాన్న పోకురా, కడుపులో నా తల పెట్టరా
అమ్మాయి పోను పోనండి కొడుక, అయ్య పోవాలి, ఇన్ని రోజులని కట్టబడతామన్నావాయ్. ఓరి తమ్ముడా రమశేల అవ్వ పైన అన్నాడవ్వో,
ఓ నానా
అయ్య ఉంటాడు పైన అన్నాడు, నేనెళ్ళి పోతామన్నా మీ కట్టం నేను చూడా, నా సుఖము మీరు
కొడుకా
అవ్వాయ్ ఇది కొడుకుని నేను పోతా ఏడిసిన రంగు ఫలితం లేని ఆ పిల్లగాడు భువన సేన రాదనమ్మా. అవ్వో ఇక నేనెంత మా తోడి నన్ను వెళ్ళి పొమ్మన్నవా?
కుమారా అన్నయ్య తొడ కొడితే అన్న ఇతడా, కొడ కొడితే అన్న ఇతడా, నూరు సల్లనైతే ఊరు సల్లని అంటారన్నా. అన్నా నీ రాజ్యం చూడలేదు, నీ దేశం చూడలేదు, నీ బంగుళాలు బంగారం, నీ భవంతులు చూడలేదు అన్నయ్యా. నీ మాట నమ్మిన అన్నా ఆడపిల్ల వదిలే మీరు, ఆడపిల్ల ఓని మీరు,
మల్లె దాదే
మా కన్ను లేక అన్నా
మల్లె దాదే
సాధలేక నా కొడుకును
ఓ మల్లె దాదే
ఎదిగిన కొడుకు నన్ను
మల్లె దాదో
అంగట్లా కొట్టోలే అన్నా
మల్లె దాదే
నీ చేతుల పెడుతున్నా.
మల్లె దాదో.
ఏనాడైనా మాట రాక తప్పది అన్నా. ఏడబడ్డవాని వెతక తిన్నవాని కొర్రదేను ఒయ్యమీను అని పుట్టగాని పోరడా అని ఏదన్నా మాట అంటే నా పాడు కూడా అబద్ధం టెంట్ తోలింది. మామతో ఇంత మాట వచ్చింది. నా బతుకు పాడువాడ నేను పుట్టినింటికి ఎట్లా పోలే, నా కొడుకు బతుకు మీద విరక్తి పుట్టి భయన్నా శరమన్నా నా కొడుకు అంటే నన్ను నా కడుపు గండి పోతుందన్నా, మా బడుపు గండి పోతుందన్నా. ఇప్పటిదాకా ఈ కొడుకు నా కొడుకు అన్నా, ఈ వాటి రోజులు నీ కొడుకు నా కొడుకు కాదు, నీ కల్లుడు అనుకో అన్నా. నీ కొడుకును కడుపుతో అన్న కొడుకు చూసుకో, నీ బిడ్డలు ఎత్తు చూసుకో, నా కొడుకును ఎత్తు చూసుకో అన్న కళ్ళ మీద వేసినాదా చదువుకుంటే పుణ్యం అన్నా.
అయ్యో చెల్లి, నేను ఆడపిల్లగన్ను, నీ కడుపుకు నేను ఆశపడ్డా చెల్లెంగా, నీ కడుపుకు నేను ఆశపడ్డు చెల్లె. ఇచ్చుకున్నోడు అయ్యా పుచ్చుకున్నాడు పులి. నేను ఆడపిల్ల కన్నాన్ని చెల్లె, నువ్వు కొడుకుల కన్నా తల్లి చెల్లె, నీ కడుపు నేను ఆశపడ్డా, నీకు ఎలాంటి బాధ లేదమ్మా. నా కల్లుడు కాదమ్మా, కడుపులో పుట్టిన కన్న కొడుకు లెక్క చూసుకుంటున్నావు.
సరే అన్నా.
ఎప్పుడు ఆ పిల్లగాన్ని తీసుకుని ముందుకు మూడు అడుగులు ఎత్తంటే ఎడమన బల్లి వాళ్ళకి కుడి కన్నా తెలుస్తుంది. తెలుసుకున్న మరంగరాజు కాలేదమ్మా.
రానాయన వెళ్ళిపోదామన్నా. ఏయ్, ఈ పిల్లగాడు నా ఇంటానికి ఉంటాడమ్మా. అమ్మమ్మ నేను కొడుకు లెక్క చూసుకోవచ్చును అని ఆనంద సంబరపడ్డాడు, సంతోషపడ్డాడు. రా నాయన, నువ్వు బాధ పడ్డా ఫలితము లేదా అని పిల్లగాన్ని ఎదుకున్నాడమ్మా. ఎలగలైతే చిన్నదారిలా పులవయ్యారిలా మల్లె పూల మామ అల్లుళ్ళు బయలు వెళ్ళినార చిన్నదారిలో. చిన్నదారిలో పులవయ్యారిలో మల్లె పూల మామ అల్లుళ్ళు వస్తా ఉన్నారే చిన్నదారిలో. చిన్నదారిలో పులవయ్యారిలో మల్లె పూల చల్లనా చిన్నదారిలో పొలవయ్యారిలో మల్లె పూల చల్లనా ఇరుగురల్ల కన్నీది ఇల్లు చేరాలా చిన్నదారిలో. చిన్నదారిలో పొలవయ్యారిలో మల్లె పూల చల్లనా అమరంగ నగరము చిన్నదారిలో. అమరంగ మహారాజుడు పిల్లగాన్ని ఎమ్మడి పెట్టుకొని రాను రాను చూడు తన ఊరు అమరంగ నగరం ఏరుకున్నాడమ్మా. ఆ బంగ్లా ముందుకు వచ్చేలాగా అల్లుడు ఆ చోట ఉండు.
ఇదేనా మన ఇల్లు?
ఇదే మన ఇల్లు నాయన.
శబాస్, బ్రహ్మాండం ఉన్నది.
ఎప్పుడు ఇల్లు దాసులత
అంత వైట్ కలర్. మా రాజు లేడు.
నేనే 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 వచ్చాను
మా రాజు లేడు, సంబంధం మాట్లాడక పోయిండు, అటే పోయిండు. నేను ఒక్కదాన్నే ఉన్నా, పొలగాలు బయలు వేయరు.
బాబా. నేను నేను అమరంగ మహారాజు
మా రాజు వచ్చినట్టన్నావా?
ఏ
పొలాన్ని కొట్టుకొని రావచ్చు నావు.
రావే.
ఏం చేసుకోలేదు వారే పొలం కొట్టుకొస్తారు, బయట కొట్టుకొస్తారు. బుద్ధిగా స్టార్ట్. వస్తాను వస్తాను వస్తాను. ఓ నీలా నీలా వెన్నెల. ఓ నీలా వెన్నెల. నా తల్లి దాసి లతవ్వ, నా తల్లి యా ఇంటి
అయ్యా మామ ఏమైనా నీ బిడ్డ?
ఈ పొల్ల మా ఇంటి దాసి కాదు నాయకం. రాజధాని నా బిడ్డ అంటే నవ్వో అయ్యా, మా ఇంటి దాసి,
ఏమో దా ఏమో దాసి కింద ముద్దుకుని నీ బిడ్డ ఎంత ముద్దుకున్నదో నాయన. పిలు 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 అయితే నీ బిడ్డను.
నా ఇంటికి కాబోయే అల్లుడు, దైమవతికి కాబోయే భర్త.
దీని చూడ మనిషిని కింది మీద ఎలా చూస్తుందో
ఏందా దాసి
బాగుంటానా?
ఎటు పోయింది బిడ్డ?
ఎవరు
దైమవతి
వాడి చేయింది
ఏమో అద్దంటే పోయింది, ఓ ముంత పట్టుకొని రెండు తిప్పుకుంటే పోయింది. ఎడిపోయింది
బిడ్డ దైవం ఎటు పోయింది అంటాను.
ఇంటి లేకున్నది.
ఏం ఏం చేస్తుంది?
హోంవర్క్ చెప్తాను.
పిలువిగా పిలిచి చెప్పు.
దైమా
ఏందమ్మా?
దాసిదానా?
ఏందమ్మా?
బిడ్డ దైమవతి వచ్చిండు.
ఎవరు వచ్చిరే?
ఎవరచ్చిల్లే?